కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నందుకు కృతజ్ఞతలు చెబుతూ thank you CBN sir నినాదంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా 100 అడుగుల చేనేత చీరపై thank you CBN sir అని నినాదం చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పాల్గొని మాట్లాడుతూ చేనేత మగ్గాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్, మరమగ్గాలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని, చేనేత వస్త్రాలపై 5% జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని అన్నారు. నేతన్న భరోసా పథకం ద్వారా సంవత్సరానికి 25,000 రూపాయలు అందజేస్తున్నట్లు తెలిపారు. చేనేత జాతీయోద్యమ నాయకుడు కీర్తిశేషులు ప్రగడ కోటయ్య జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తానని ప్రకటించి ఆయన భారీ విగ్రహాన్ని మంగళగిరి నేతన్న సెంటర్ వద్ద నిర్మిస్తానని ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. చేనేత కార్మికులకు అండగా ఉంటానని, చేనేతల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కార్యవర్గ సభ్యులు పప్పు దుర్గా రమేష్, కాకినాడ పట్టణ పద్మశాలి సంక్షేమ సంఘం అధ్యక్షులు Vinjamuri Venkata Subbarao, Kakinada market committee vice chairman Badiganti Devi, Kakinada జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘం అధ్యక్షులు జగ్గారపు మల్లికార్జున, దేవాంగ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షురాలు నక్కిన విజయలక్ష్మి, కర్ణభక్త సంక్షేమ సంఘం రాష్ట్ర కోశాధికారి గుడిమెట్ల వీర్రాజు, కరికాల భక్త సంఘం యువజన విభాగం నాయకుడు పోతాభక్తుల Pavan Kumar, PACS chairman, AMC director Kollu Venkateswararao, super Bazaar CEO Vallabhadasa Shivaji Ganesh తదితరులు పాల్గొన్నారు.
పేరు పలివెల లక్ష్మీరాజు అండి. నేను కాకినాడ మహిళా అధ్యక్షురాలుగా 10 సంవత్సరాలు పనిచేశానండి. మొన్న 2024 ఎలక్షన్లోని కూటమి ప్రభుత్వానికి మా చేనేత కార్మికులంతా రాష్ట్రం మొత్తం మీద అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే బీజేపీ మోదీ గారి మీద నమ్మకంతో మొత్తం మేమంతా కూడా ఏకదాటిగా కూటమి ప్రభుత్వాన్ని మద్దతు ఇచ్చి మేము అధికారంలో తీసుకురావడానికి మా సాయశక్తిలో మేము కృషి చేసామండి. అదేవిధంగా మొన్న 7వ తారీఖు నాడు ఆగస్టు 7 చేనేత దినోత్సవం నాడు నారా చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికులకి వరాల జల్లు కురిపించారు. ఎందుకంటే 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇచ్చారు. అలాగే నేత కార్మికులకి ఏమో మగ్గనేసి వాళ్ళకి 500 యూనిట్లు. అలాగే ఎప్పటి నుండో మాదొక కోరిక, 50 సంవత్సరాలు నిండిన చేనేత కార్మికులందరికీ కూడా పెన్షన్ ఇమ్మనమని. ఎందుకంటే మేము మగ్గంలో ఉండి నేత నేస్తే ఆ దూది అది మా కడుపులోకి వెళ్ళిపోయి నేత నేసిన వాళ్ళకి వయసు తక్కువైనా సరే వృద్ధాప్యంగా కనిపించి మేము కొన్నాళ్ళు 50 ఏళ్ళు వచ్చేటప్పుడు కూడా మేము నేత పని చేయలేకపోతున్నాం. అందుకనేసి మాకు నారా చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకి వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా నేత కార్మికులకి రైతు భరోసా ఇచ్చినట్టే నేతన్న భరోసా 25,000 రూపాయలు ఇస్తానన్నారు. దానికి కూడా మా చేనేత కార్మికులు అందరం కూడా మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేతలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్లో భాగంగా చేనేత మగ్గాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తుని, అలాగే మరమగ్గాలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్తుని ప్రకటించడం జరిగింది. దానికి జీవో రిలీజ్ చేయడం జరిగింది. దానికి గాను అలాగే ఏదైతే చేనేతలకు పెనుభారంగా మారిన 5% చేనేత వస్త్రాలపై జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి మేము భరిస్తామా భారాన్ని అని చెప్పి ప్రకటించడం జరిగింది. దాన్ని అమల్లో తీసుకురావడానికి నిన్న చేనేత దినోత్సవం నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి దానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా రూపొందించారు. అలాగే ఏదైతే గతంలో ఒక్క నేతన్న నేస్తం ఇచ్చి మిగతా పథకాలన్నీ రద్దు చేసి ఒక నేతన్న నేస్తం అమలు చేస్తుందో గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అలా కాకుండా అదే పథకాన్ని నేతన్న భరోసా పేరుతో 25,000 రూపాయలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దానికి గాను అలాగే అతి ముఖ్యంగా ఏదైతే చేనేత జాతీయోద్యమ నాయకులు పెద్దలు శ్రీ ప్రగడ కోటయ్య గారి జయంతిని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం జరుపుతామని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. దానికి అలాగే మంగళగిరిలో ప్రగడ కోటయ్య గారి భారీ విగ్రహాన్ని కూడా కట్టిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు చేనేత సామాజిక వర్గాలని కూడా ఇక్కడ ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇతర ఏదైతే ఆప్కో బకాయిలు, ఇతర సమస్యలు ఉన్నాయో చేనేతలకి, ఆ సమస్యలు కూడా పరిష్కరిస్తే చేనేతలు ఈ కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి మా నేతన్నలకి ఇచ్చిన 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 యూనిట్ల ఉచిత కరెంటు, అలాగే 25,000 రూపాయలు భరోసా, అలాగే మాకు ముఖ్యమైనది 5% హ్యాండ్లూమ్కే ఉన్న GST అనేది రద్దు చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇది ఎప్పుడు అన్యదా మేము ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. ఇది చాలా కృతజ్ఞతలతో చేసుకుంటున్నాం మేము.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి నమస్కారం. ఈరోజు మరి ఈ చేనేత నేతన్నలకి ఇచ్చినటువంటి హామీలని ప్రభుత్వం నిలబెట్టుకున్నందుకు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు ఇచ్చినటువంటి నేత పరిశ్రమలో ఉన్నటువంటి చేనేత కార్మికులందరూ గత ప్రభుత్వం 24,000 రూపాయలు ఇచ్చి మరి చేతులు దులుపుకుంది. ఎందుకంటే 3 లక్షల మంది చేనేత కార్మికులు ఉంటే 82,000 మందికి 24,000 ఇవ్వడం జరిగింది. అది మరి ఈ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఉన్నటువంటి చేనేత కార్మికులందరికీ కూడా మరి జిఎస్టీ రద్దు చేయడం, థ్రిఫ్ట్ ఫండ్ 8% అనేది 16% పెంచడం జరిగింది. అలాగే మరి జిఎస్టీని కూడా రద్దు చేశారు. మరి 25,000 కూడా ఇస్తానని హామీ ఇచ్చింది. మరి అది కూడా త్వరలో మరి ఆ హామీని నిలబెట్టుకోమని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. అలాగే మాకు ఇంకా కోరికలు ఉన్నాయి. ఎందుకంటే 50 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి చేనేత కార్మికుడికి పెన్షన్ ఇవ్వాలని, అది కూడా మీరు తొందరలో అమలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చేనేత కులాల రాష్ట్రంలో ఉన్న చేనేత కులాలు అందరి తరఫున కూడా మీకు ముఖ్యంగా ఈరోజు మా యొక్క కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారా మన సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి, ఎందుకంటే మేము ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకున్నాం. ఎందుకంటే కాకినాడలో ఉన్నటువంటి చేనేత కులాలందరినీ ఒక బక్కును చేర్చి ఈరోజు మరి ఆయన మరి పాలాభిషేకం చేయించడం ఆయన సమక్షంలో చేస్తున్నాం. అందుకు ఆయనకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను మనస్ఫూర్తిగా. జై.
దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాలకి స్వాతంత్రం రాలేదు. బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు స్వాతంత్రం వచ్చిందంటే ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి స్వాతంత్రం వచ్చిందని గర్వంగా చెప్తున్నాను ఈ రోజున.
ఫ్యాన్ రాదు, డోర్ వెనకెట్టుకుంది. వాయిస్ రాదు, వాయిస్ రాదు.
అదేవిధంగా ఆయన వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించి, రాజకీయంగా కల్పించి గౌరవాన్ని పెంచాడు ఆయన. కానీ ఆర్థిక స్వాతంత్రం రాలేదు వాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి. బడుగు బలహీన వర్గాలకి ఆర్థిక స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే బడుగు బలహీన వర్గాలకు ఆర్థిక స్వాతంత్రం వచ్చింది. ఇది గర్వంగా చెప్తున్నాను, ఇది నేను చెప్పే మాట కాదు, బడుగు బలహీన వర్గాలు చెప్పే మాట ఇది. ఈరోజు చూస్తున్న నేతన్నలు ఈ రోజున చాలా సంతోషంగా ఆనందంగా ఈ రోజున నేతన్నలకు ఏదైతే ఈరోజు ఈ ప్రభుత్వం సహకారం అందిస్తుందో ఆ సహకారాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ఈరోజు ఒక నడు రోడ్డు మీద ఈరోజు ఒక నేతన్న కుమారుడిగా ఈరోజు ఒక చిన్న షాప్ పెట్టుకుని వ్యాపారం చేసుకుంటూ తాలూకా సంబంధించిన నేతన్నలు అందరూ కూడా ఒక చోట చేరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియపరచాలి, ఆయన రుణం తీర్చుకోవాలన్న ఆలోచనతో ఇప్పుడే పాలాభిషేకం చేశారు. 100 అడుగుల చీరనేసి thank you CM sir అని చెప్పి ఈరోజు కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. ఈ రోజున వాళ్ళ పనిముట్లన్నీ కూడా ప్రదర్శన చూపించారు. నేను కూడా అది దగ్గరుండి నేశాను, అన్నీ చేశాను. ఇది కులవృత్తి. ఇటువంటి కులవృత్తుల మీద చేనేతలే కాదు, ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు కులవృత్తి మీద ఆధారపడి బతికిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు, కోట్లాది మంది ఉన్నారు ఈ రోజున రాష్ట్రంలో.
అలాంటి వాళ్ళకి కులవృత్తులన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం కులవృత్తులు పాడైపోతే కూడా కొనుక్కోవడానికి డబ్బులు లేకపోతే కూడా సాయం చేసిన వాళ్ళు ఎవరూ లేరు. అలాంటి కులవృత్తులు బీసీ కార్పొరేషన్ ద్వారా అందరికీ అన్ని వర్గాల ప్రజలకి కులవృత్తులు ఇచ్చి ఆదుకోవడం జరిగింది. మరి ఈ రోజున అలాంటి కులవృత్తులు కూడా ఈ రోజున ముందుకెళ్లాలంటే ఆర్థిక సాయం అందించాలని చెప్పి ఈరోజు చూస్తున్నాం. కరెంటు ఖర్చు అవుతుంది. ఈరోజు ప్రతి యూనిట్ ఇక్కడ రాసి పెట్టారు చూడండి. ఈరోజు నేతలకి మగ్గాలకి 200 యూనిట్లు ఉచిత కరెంటు, అదేవిధంగా ఏదైతే ఈ రోజున మన మర్మగ్గాలకి అయితే 500 యూనిట్లు, అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున నేతన్నలకి GST 5% state government భరిస్తుందండి, కేంద్ర ప్రభుత్వం కాదు రాష్ట్ర ప్రభుత్వమే 5% GST కూడా ఈరోజు తగ్గించడం జరిగింది. అదేవిధంగా నేతన్న భరోసా కింద ఒక్కొక్కరికి 25,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 25,000 రూపాయలు మామూలు విషయం కాదండి ఈ రోజున. ఆ విధంగా చూసుకుంటే నేతన్నలకి 50 సంవత్సరాల పెన్షన్ ఈ రోజున అందరికీ కూడా పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నేతన్నలకి దగ్గర దగ్గర 92,724 మందికి 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. నేతలకి 365 రోజులు కూడా ఈరోజు పని ఉండాలని చెప్పి దగ్గర 10,000 కోట్లు కేటాయించడం జరిగింది. అందుకే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలకు సత్వరమే సంతృప్తికరమైన పరిష్కారాలు చూపాలి. జిల్లా అధికారులను ఆదేశించిన కలెక్టర్ షాన్ మోహన్. కాకినాడ అంజు కంటి హాస్పిటల్లో ఆధునిక లేజర్ మిషన్ ప్రారంభం. ప్రపంచ స్థాయి కంటి శస్త్రచికిత్స సాంకేతిక పరిజ్ఞానాన్ని కాకినాడలో ఏర్పాటు చేయడం అభినందనీయమన్న రాజ్యసభ సభ్యులు సానా సతీష్, రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. చేనేత కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నందుకు నేతన్నల హర్షం. Thank you CBN sir అనే నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.